హాయ్ అండి, ఈరోజు అయితే శివమొగ్గ నుంచి శృంగేరి వెళ్తున్నాము. దారిలో హరిహరపుర అనే ఊరిలో ఒక పురాతనమైన గుడి ఉందంట, చూసేద్దాము. శృంగేరి ఎన్నిసార్లు వచ్చినా కానీ ఈ గుడి గురించి అయితే అస్సలు తెలదు. ఈ కాటేజీలు చూడండి ఎంత బాగున్నాయో. రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి గుడికి వెళ్దాంలే అని రూమ్ తీసుకున్నాము. ఒక రూమ్కి వచ్చి వెయ్యి రూపాయలు తీసుకున్నారు. చాలా కాస్ట్లీ కదా. రూమ్ కూడా అలాగే ఉంది, సూపర్గా ఉంది. చూడండి ఎంత బాగుందో కదా, ప్రశాంతంగా ఉంది వాతావరణం ఇక్కడ. ఇక్కడ గుడిలోకి మన హిందూ సాంప్రదాయ వస్త్రాలతోటే వెళ్ళాలి లోపలికి. గుడి ఎంట్రన్స్ చూడండి, గోపురాలు ఎంత బాగున్నాయో కదా. గుడి గోపురానికి ఎదురుగుండానే ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. చాలా పెద్ద విగ్రహము, చూడండి ఎంత పెద్దగా ఉందో విగ్రహము. పైకి ఎక్కడానికి మెట్లున్నాయి. పైకి ఎక్కితే పైన ఆంజనేయ స్వామి పాదముద్ర ఉంది, చాలా పెద్ద పాదముద్ర. గుడి ఆవరణ చూడండి, పచ్చగా ఎంత ప్రశాంతంగా ఉంది అసలు, అందుకే గుడి అంటారు. మన ఎదురుగుండా చూడండి డాక్టర్లు, నర్సులు, పోలీసులు, బ్రాహ్మలు ఎంతమంది ఉన్నారు కదా, మనల్ని తీసుకెళ్తున్నారు. వీళ్ళందరూ మన కోసం కాదు, ఈరోజు ఎవరో విఐపి వచ్చారంట. అది చూడండి తుంగా నది, ఇది తుంగా నది దక్షిణ, ఇక్కడ తుంగా నది దక్షిణంగా పారుతుంది చూడండి అసలు ఎంత బాగుందో కదా. జగద్గురు ఆది శంకరాచార్యుల గురించి మీకు చెప్పనవసరం లేదు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన స్థాపించిన గుడుల్లో ఇదొక గుడి అంట. అందుకే గుడి ఇంత అందంగా ఇంత వైభవంగా ఉంది. పక్కనే ఉన్న శృంగేరి వచ్చి అసలు ఎన్నిసార్లు ఈ గుడి ఎలా మిస్ అయ్యామా అనిపించింది నాకు. అందుకే ఇంక ఎవరు మిస్ అవ్వకూడదని ఈసారి వీడియో వీడియో చేస్తున్నాను. శృంగేరికి ఎంతో దూరంలో లేదండి. ప్రతి ఒక్కళ్ళు శృంగేరి వచ్చిన వాళ్ళు ఈ గుడిని దర్శించుకుని వెళ్ళండి. హరిహరపురము. మమ్మల్ని వీళ్ళు విఐపీలా తీసుకెళ్తున్నారు. ద్వారానికి అటువైపు ఇటువైపు ద్వారపాలకులు ఉన్నారు చూడండి.
లోపలికి.
గుడి ఎంట్రన్స్ లోపలికి లోపల వీడియో తీయకూడదన్నారు, నేను సీక్రెట్గా తీస్తున్నాను. అందరికీ ఎలా తెలుస్తుంది అనేసి ఎలాగోలాగా తీస్తున్నాను చూడండి. ఎవరికైనా సరే లోపలికి అడుగు పెట్టగానే మనం స్వర్గంలోకి వచ్చామా అనిపిస్తుంది, అంత అందంగా ఉంది అసలు. ఇంక చెప్పటానికంటూ మాటలంటూ ఏమీ లేవు, అంత బాగుంది గుడి అసలు. పెద్ద పెద్ద కట్టడాలు ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. కాకపోతే లోపల అసలు వీడియో తీయనివ్వట్లేదు, ఎలాగోలోని వాళ్ళు చూడకుండా కొద్దిగా తీసేసాను. సరస్వతీదేవి అండి, బంగారపు సరస్వతీదేవి ఎంత బాగుందో చూడండి. బంగారంతో చేసిన విగ్రహం ఇది, చాలా బాగుంది చూడటానికి అసలు.
నాకు తెలిసి మన భారతదేశంలో యంత్రరాజ వజ్రస్తంభము ఏ గుళ్ళోనూ లేదనుకుంటా. చూడండి గరుత్మంతుడు ఎలా ఉన్నారో. ఇది ఏ వీడియోలోనూ రాలేదు, చూసిన వాళ్ళందరూ ధన్యులే. గుళ్ళో పైనుంచి కొంచెం కిందకి దిగాలి ఈ యంత్రరాజ వజ్రస్తంభం కాడికి రావాలంటే. పైన అగస్త్య కరాచిత లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అండి, మూర్తి అదిగో చూడండి, చాలా బాగుంది అసలు మూర్తి. విష్ణుమూర్తి దశ అవతారాలని మొత్తము చెక్కబడి ఉన్నాయండి, పెద్ద పెద్ద విగ్రహాల రూపంలో చెక్కబడి ఉన్నాయి. లోపల రామాయణ మహాభారత విగ్రహాలు ప్రతి ఒక్కటి ఉన్నాయండి గుడిలో పైన. చూడండి గుడి ఆవరణ చాలా పెద్దగా ఉంది కదా. ఈ గుడి ద్వారంపై చూడండి ఆదిశేషుడు చెక్కబడి ఉన్నాడు. పూర్వము ఆదిశంకరాచార్యులు దేశ పర్యటన చేసే క్రమములో ఈ తుంగానది ఒడ్డున అగస్త్య మహాముని తపస్సు చేశారని విని వచ్చారంట. వచ్చేటప్పటికి ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం చూసి ఆయన శివకేశవులను ప్రతిష్ఠించి యంత్రరాజ వజ్రస్తంభాన్ని స్థాపించారంట. అందుకే దీనికి హరిహరపురం అని పేరు వచ్చింది. చాలా పురాతనమైన గుడి అండి ఇది. ఇక్కడ తుంగా నది దక్షిణముఖంగా ప్రవేశిస్తుంది. ఈ ప్రదేశంలో రెండు రోజులు ఉంటేనే కానీ తనివి తీరదు అసలు, అంత చూడముచ్చటగా ఉంది. పక్కనే గలగల పారే తుంగా నది, ఎదురుగుండా అంత పెద్ద గుడి. పక్కన చూడండి ఒక్క తోటలు ఒక్క తోటలు చాలా బాగున్నాయి అసలు. సీనరీ కూడా సూపర్గా ఉంది. ప్రకృతి లవర్స్కి అయితే ఇంకా అదుర్సే, అంత బాగుంది అసలు వాతావరణము. ఈ దక్షిణ కర్ణాటక జిల్లాలో ఒక్కసారి వచ్చామంటే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. వాతావరణం అంత బాగుంటుంది అసలు. వీడియో ఛానల్ ఎంత అయిందండి, మొత్తం అన్నీ చూపించాలనేసి ఇంకా కట్ చేయలేదు నేను. నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. గుడిని కింద నుంచి ఒకసారి చూసేద్దాము. చూడండి ఎంత బాగుందో కదా, ఏదో పురాతనమైన ప్యాలెస్ లాగా అనిపిస్తుంది, చాలా బాగుంది. ఈ తుంగానది ఒడ్డున అగస్త్య మహాముని తపస్సు చేశారు కదా, అందుకని ఆయన జ్ఞాపకార్థము ఈ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారంట. గుడి ద్వారానికి ఇరువైపులా పెద్ద పెద్ద సింహాలు ఉన్నాయండి. సింహద్వారం అంటారు కదా, అందుకనో ఏమో మరి చాలా పెద్దగా ఉన్నాయి సింహాలు.
ఆ కట్టడం చూడండి చాలా బాగుంది. అది ఏంటన్నది నాకు అర్థం కాలేదు. అక్కడ హోమాలు ఏదో చేస్తున్నట్టున్నారు, మంత్రాలు వినిపిస్తున్నాయి, చాలా జనం ఉన్నారు. ఇది భోజనశాల అండి, కనిపించే కట్టడం భోజనశాల. ఈ భక్తులకి ఎంట్రన్స్ అండి, బయటికి వెళ్ళటానికి లోపలికి రావడానికి. ఎండ తగులుతుందని ఏమో మరి ఇలాగ పైన పెంకులతో కప్పబడి ఉంది. చాలా బాగుంది. ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ఉంది ఇది పొడుగు. ఇంకా ఇలాగా బయటకు వచ్చేసాము. తాబేలు మీద ఆంజనేయ స్వామి విగ్రహం అండి. చూడండి లాస్ట్ని ఎంత బాగుందో కదా. తాబేలు తీయలేదు ఇందాక, అందుకని ఇప్పుడు తీసాను. ఇంక ఇలాగే బయట.